Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ టేస్టీ అండ్ ఫేమస్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది bakrid special sheer khurma friends. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా చాలా ఫేమస్ రెసిపీ, చాలా సూపర్ టేస్టీగా ఉండే రెసిపీ. మరి ఈ super tasty sheer khurma recipe process ఏంటో క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ నేను డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి పొడుగ్గా స్లైస్గా కట్ చేసుకున్న ఖర్జూరాలు, జీడిపప్పు చిప్స్, కిష్మిష్, చాప్డ్ బాదం, ఇది చిరోంజీ సీడ్స్. ఇవి కంపల్సరీ వేస్తే బాగుంటుంది షీర్ ఖుర్మాలో. సో వీటన్నిటి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి. దీనికోసం నేను కడాయిలో ఒక టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కొంచెం మెల్ట్ అయ్యి హీట్ అయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి లో ఫ్లేమ్లో స్టిర్ చేస్తూ రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ వేయగానే ఒక కమ్మటి స్మెల్ అయితే వస్తుంది చూడండి. వావ్, ఆ స్మెల్కే మీకు టమ్మీ ఫుల్ అయిపోయింది, అంత కమ్మటి స్మెల్ వస్తుంది. అవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ రాగానే దీన్ని మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కూడా కరిగిన తర్వాత దీంట్లో ఈ సేమియా, ఇవి మోడర్న్లో ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయండి, కునాఫా అని అంటారు. దీన్ని ఒక కప్పు తీసుకున్నాము. వీటిని ఆల్రెడీ ఇవి రోస్ట్ చేసే ఉంటారు, కానీ మనం కూడా ఒకసారి రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది, కొంచెం నెయ్యి ఫ్లేవర్ తగిలి వాటికి. ఇవి కంటిన్యూగా కలుపుతూ రోస్ట్ చేసుకోవాలండి, లేదంటే చాలా త్వరగా మాడిపోతాయి. సో కంటిన్యూగా కలుపుతూనే ఉండండి. ఇవి జస్ట్ కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, ఈ షేడ్ వస్తే చాలు. ఇప్పుడు నేను ఫ్లేమ్ ఆఫ్ చేసేసి దీన్ని బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఎక్కువ మార్చకండి, మాడితే చాలా త్వరగా నల్లగా అయిపోతాయి ఇవి. సో ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటున్నానండి. మీరు ఏదైనా ప్యాకెట్స్ తీసుకోండి, పర్లేదు. నేనైతే గేదె పాలు తీసుకున్నాను. ఇవి బాయిల్ అయిన అయ్యాయి కదా. ఇప్పుడు ఈ మిల్క్ బాయిల్ అయిన తర్వాత దీంట్లో మనం ఫ్రై చేసి ఉంచుకున్న dry fruits three by fourth part వేస్తున్నానండి. ఒక పావు పార్ట్ అనేది పైన గార్నిష్ కోసం ఉంచుకున్నాను. తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ యాలకుల పౌడర్, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పంచదార వేసుకొని పంచదార కరిగే వరకు కుక్ చేసుకుందాం. ఈలోపు ఈ డ్రై ఫ్రూట్స్ కూడా మనం రోస్ట్ చేసి ఉంచినవి ఈ మిల్క్లో కొంచెం మెత్తబడి దాని ఫ్లేవర్ అనేది ఆ మిల్క్లో వదులుతాయి.
సో ఇవి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఇది ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత దీంట్లో మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని మనం రోస్ట్ చేసి ఉంచుకున్న సేమియా వేసుకొని స్టిర్ చేసుకోవాలి. ఉండలు కట్టేసిద్ది సేమియా, వెంటనే స్టిర్ చేసేయండి. ఉండలు కట్టినా పర్లేదు, మళ్ళీ ఫ్రీ అయిపోద్దిలేండి, టెన్షన్ పడకండి. టూ మినిట్స్ ఒకసారి కంటిన్యూగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. సేమియా ఉడికి ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలండి. మనం స్వీట్నెస్ నేను కొంచెం తక్కువ వేసాను, ఈ కండెన్స్డ్ మిల్క్ వేసుకుందామని చెప్పి. సో కండెన్స్డ్ మిల్క్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ వేసుకొని కుక్ చేసుకుందాం. త్రీ మినిట్స్ కన్నా ఎక్కువ కుక్ చేయకండి కండెన్స్డ్ మిల్క్ వేసిన తర్వాత. ఇలా పల్చగా ఉంది కదా, ఇంత పల్చగా ఉన్నప్పుడే మీరు ఫ్లేమ్ ఆఫ్ చేసేయండి. చల్లారిన తర్వాత పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది మనకి. మీరు థిక్ అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేస్తే అది చల్లారిన తర్వాత ఇంకా థిక్ అయిపోయిద్ది, షీర్ ఖుర్మాలా ఉండదు. సో నేను పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో రావడానికి కొంచెం పల్చగా ఉన్నప్పుడే ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. చూడండి మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని రిమైనింగ్ ఒక పావు పార్ట్ నేను పక్కన పెట్టుకున్నాను కదా డ్రై ఫ్రూట్స్, వాటితో పైన ఇలా గార్నిష్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే షీర్ ఖుర్మా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా చాలా డెలిషియస్గా ఉంటుంది ఈ టేస్ట్ అయితే.
వావ్, చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో డ్రై ఫ్రూట్స్తో. చాలా చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది టేస్ట్ అయితే, డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ simple sheer khurma recipe process నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.